హాయ్ ఫ్రెండ్స్, మనము రీసెంట్ డేస్ లో కొన్ని న్యూసెస్ వింటున్నామండి. చాలా మంది పాస్టర్ గారు చిన్న వయసులోనే గుండెపోటు వచ్చి చనిపోతున్నారండి. సో ఎందుకు పాస్టర్ గారు చిన్న వయసులోనే గుండెపోటుకి గురై చనిపోతున్నారు అని నేను ఆలోచించానండి. దేవునికి ప్రార్థన కూడా చేశానమాట. ఎందుకు పాస్టర్ గారు చిన్న వయసులోనే ఆరాధన చేస్తూ చనిపోతున్నారండి? ఆరాధన చేస్తూ చనిపోతున్నారు అనమాట. వాళ్ళ వయసు చూసుకుంటే చాలా చిన్న వయసు అన్నమాట. రీసెంట్ గా ఒక పాస్టర్ గారు ఆరాధన చేస్తూ చాలా చిన్న వయసులోనే గుండెపోటుకి గురై మరణించారండి. సో ఎందుకు ఆరాధన చేసేటప్పుడు పాస్టర్లు గుండెపోటుకి గురవుతున్నారంటే, వాళ్ళు డీజే పెడుతున్నారండి. అంటే ఏంటంటే సౌండ్ సిస్టము, మ్యూజిక్ సిస్టము పెట్టడం వల్ల వాళ్ళు గుండెపోటుకి గురై చనిపోతున్నారండి. కొంతమందికి చిన్న వయసులోనే హార్ట్ వీక్ గా ఉంటదండి. సో కొంచెం స్ట్రెస్ గురైన హార్ట్ బీట్ అనేది ఎక్కువ పెరగటం, లేకపోతే ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ ఉండటం, ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. అటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. చర్చెస్ లో డీజే పెట్టకూడదు. డీజే అంటే ఏంటంటే మ్యూజిక్ సిస్టమ్ ని ఎక్కువ యూజ్ చేయకూడదండి. అర్థమవుతుందా? సో అది చూసుకోవాలన్నమాట. ఆ పాస్టర్ గారికి మేబీ ఇంత ముందు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లం ఏదో ఉండి ఉంటారు. సో మరి ఉందో లేదో ఏమీ చెప్పట్లేదండి. ఆయనకి ఇదివరకే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేవో కూడా వాళ్ళ భార్య గారు ఏమీ చెప్పట్లేదు. చాలా తెలివిగా ఆవిడ సోషల్ మీడియాకు వచ్చి మాట్లాడుతున్నారండి. అర్థమవుతుందా? ఆయన ఆరాధన చేస్తూ చనిపోయారు. ఎందుకంటే ఆ పాస్టర్ గారు భార్య పాటలు పాడతారు, బాగా డీజే యూజ్ చేస్తారు, మ్యూజిక్ సిస్టమ్ విపరీతంగా యూజ్ చేస్తారు అన్నమాట. సో వీళ్ళ భర్త గారికి in case heart related problem ఉందని వాళ్ళ భార్య గారికి ఇదివరకే తెలిస్తే ఆ మ్యూజిక్ సిస్టమ్ అది యూజ్ చేయడం ఆపేయాలండి. అర్థమవుతుందండి? హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎక్కువ మ్యూజిక్ సిస్టమ్స్ ఉన్న చర్చిలకు వెళ్ళొద్దండి. ఆ సౌండ్స్ కి, ఆ డీజేకి మీ హార్ట్ ఫెయిల్ అయిపోతుంది. అర్థమవుతుందండి? మనకి న్యూస్ ఛానల్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు కదండి, డీజే సాంగ్స్ వల్ల 200 మంది అస్వస్థతకు గురయ్యారు, గుండెకు సంబంధించిన రోగాలు వస్తున్నాయని చెప్తున్నారు కదా. మరి ఫాలో అవ్వాలి కదండి పాస్టర్ గారు కూడా, సంఘ సభ్యులకు కూడా చెప్తున్నారండి. మీ సంఘంలో డీజే గాని ఎక్కువ యూజ్ చేస్తుంటే హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు గాని ఆరోగ్యవంతులు కూడా వెళ్ళకూడదండి. ఎందుకంటే గుండె బలహీన పడిపోతుంది. ఉంటాను ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.